స్విమ్స్ హాస్పిటల్ కార్మికులు చేస్తున్న న్యాయ పోరాటంలో భాగంగా రెండవ రోజు రిలే నిరాహార దీక్షలో మహిళలకు సీనియర్ జర్నలిస్టు రాఘవ శర్మ చేతుల మీదుగా పూలమాలలు వేసి దీక్షను ప్రారంభించారు.
Tirupati Sri Venkateswara Institute of Medical Science SVIMS ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికులు వారి సమస్యల పరిష్కారం కోసం ఆసుపత్రి ప్రాంగణంలో విధులు బహిష్కరించారు. సిఐటియు ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష ప్రారంభించారు. రెండవ రోజు ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగించారు. ఈ కార్యక్రమానికి SVIMS contract workers and employees union అధ్యక్షులు వేణుగోపాల్, సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మి, నగర కార్యదర్శి బుజ్జి, సీనియర్ పాత్రికేయులు రాఘవ శర్మ హాజరయ్యారు. రిలే నిరాహార దీక్షలో పాల్గొన్న మహిళా కార్మికులకు పూలదండలు వేసి రిలే నిరాహార దీక్షను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం 2 సంవత్సరాలుగా అధికారులకు అనేక పర్యాయాలు వినతి పత్రాలు అందజేసినప్పటికీ అధికారులు స్పందించకపోవడంతో రిలే నిరాహార దీక్షకు దారితీసిందని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కార్మికులను శానిటేషన్ వర్కర్లుగా కాకుండా వార్డు బాయ్స్గా గుర్తించాలని అన్నారు. మూడవ తరగతి ఉద్యోగులతో సమానంగా వారికి కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 29 వరకు రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తామని, సమస్యలు పరిష్కారం కాని పక్షంలో సమ్మె చేపడతామని హెచ్చరించారు.